బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీలోని సీలంపూర్లో ఘోర ప్రమాదం జరిగింది. జనతా మజ్దూర్ కాలనీలో 4 అంతస్తుల ఒక బిల్డింగ్ ఉన్నట్టుండి కుప్పకూలింది. 10 మందికి పైగా శిథిలాల కింద చిక్కుకుపోయారు. స్థానికుల సమాచారం మేరకు అగ్నిమాపక సిబ్బంది అలాగే రెస్క్యూ టీం రంగంలోకి దిగడం జరిగింది. అయితే శిథిలాల కింద చిక్కుకుపోయిన నలుగురిని రక్షించారు. వారిని వెంటనే చికిత్స కోసం ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే శిథిలాల కింద ఇంకా పలువురు ఉన్నట్టు సమాచారం అయితే అందుతుంది. వారిని బయటకు తీసుకువచ్చేందుకు సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. అయితే ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియోని కూడా చూద్దాం.
हमारा हाथ कैसे स्लो हो गया? जल्दी से तेज हाथ चलाओ।
4 అంతస్తుల బిల్డింగ్ కుప్పకూలి పక్కన ఉన్న ఇళ్లపై పడింది. దీంతో ఆ ఇళ్లకు కూడా బాగా, ఆ ఇల్లు ఎక్కడైతే ఆ ఇల్లు మీద పడిందో ఆ ఇల్లు కూడా బాగా దెబ్బతిన్నాయి. స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని సహాయక చర్యల్లో పాల్గొనడం జరిగింది. అయితే అసలు ఎందుకు ఇలా జరిగిందనేది ఇంకా తెలియాల్సి ఉంది. అక్కడ అధికారులు అయితే అక్కడ చేరుకొని ఎవరైతే అక్కడ చిక్కుకున్నారో వాళ్ళని రక్షించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అక్కడ దాదాపుగా ఒక 10 మంది ఆ శిథిలాల కింద ఉన్నట్టుగా గుర్తించారు. కొంతమందిని ఆసుపత్రికి తరలించడం జరిగింది. మరికొంతమంది ఆ శిథిలాల కింద ఉన్నట్టుగా కూడా గుర్తిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళలో మృతులు ఎవరైనా ఉన్నారా అనే విషయం కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి.
ये तुम्हारा मकान है? ये हमारा मकान है, इसकी रिपोर्टिंग कर लो। यहाँ तक बाहर आ गया है। ये पेड़ हमारा यहाँ तक का दीवार तक लगा हुआ है, सड़क की तरह है।
అయితే ఈ ప్రమాదం అంతా కూడా ఢిల్లీలోని సీలంపూర్లో జరిగింది. అయితే జనతా మజ్దూర్ కాలనీలో 4 అంతస్తుల ఒక బిల్డింగ్ ఉన్నట్టుండి సడన్గా కుప్పకూలింది. 10 మందికి పైగా ఆ శిథిలాల కింద చిక్కుకుపోయినట్టుగా తెలుస్తోంది ప్రస్తుతానికి మాత్రం. అయితే స్థానికుల సమాచారం మేరకు అగ్నిమాపక సిబ్బంది అలాగే రెస్క్యూ టీం రంగంలోకి దిగాయి. శిథిలాల కింద చిక్కుకుపోయిన నలుగురిని రక్షించారు. ప్రస్తుతానికి వారిని వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తూ ఉన్నారు. అయితే శిథిలాల కింద ఇంకా పలువురు ఉన్నట్టు సమాచారం అందుతోంది. వారిని బయటకు తీసుకువచ్చేందుకు సహాయక చర్యలు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ప్రమాదానికి గల కారణాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి అసలు ఎందుకు ఇలా జరిగిందనేది ఎలాంటి ఎవిడెన్స్ లేదు. సో దాని గురించి ఆరా తీస్తూ ఉన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఒక వీడియో మాత్రం మనకు వైరల్ అవుతుంది. మీరు యూట్యూబ్ స్క్రీన్ మీద కూడా ఆ వీడియోని చూస్తున్నారు. 4 అంతస్తుల బిల్డింగ్ ఆ పక్కనే ఉన్న ఇళ్ల మీద కూడా పడింది. దీంతో ఆ ఇల్లు కూడా బాగా దెబ్బతిన్నట్టుగా తెలుస్తోంది. స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని సహాయక చర్యలో పాల్గొంటూ ఉన్నారు. అయితే దీనికి గల కారణాలు అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఎవరైతే అక్కడ శిథిలాల కింద చిక్కుకొని ఉన్నారో వాళ్ళని రక్షించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొంతమందిని హాస్పిటల్ కూడా తరలించారు.
అయితే ప్రస్తుతానికి అధికారులు అయితే దీని గురించి విచారణ చేపడుతున్నారు. అసలు ఎందుకు ఇలా జరిగింది ఏంటి అనేది. 4 అంతస్తుల బిల్డింగ్ ఏదైతే కూలిందో అది ఇళ్ల మీద పడడం వల్ల ఇల్లు కూడా తీవ్రంగా ధ్వంసమైనట్టు కూడా తెలుస్తుంది. విజువల్స్ మనం చూస్తేనే అర్థమవుతుంది ఏ విధంగా అక్కడ ఇదైపోయిందో. అంటే 4 అంతస్తుల బిల్డింగ్ కూలడం వల్ల అక్కడ ఉన్న ఇల్లు కూడా ధ్వంసమైపోయినట్టు ఆ శిథిలాలు అయితే మనకు కనిపిస్తూనే ఉన్నాయి.